అందరికీ నమస్కారం. ఈ మధ్య సామాజిక మాధ్యమాలు అందరికీ అందుబాటులోకి రావడంతో ప్రతి ఒక్కరికి చాలా కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. మనం ఇంతకుముందు దైవ పూజలో సువాసన కొరకు గంధం అనేటువంటి ఒక పదార్థాన్ని వాడడం జరిగేది, తెల్ల గంధం. ఈ గంధంలో రెండు రకాలు ఉన్నాయి. శ్వేత గంధం అంటే శ్వేత చందనం అంటారు. చందనం, గంధం ఈ రెండూ కూడా ఒకే పదార్థానికి సంబంధించినవి. ఈ రక్త చందనం అనేది మనం ఎర్ర చందనాన్ని రక్త చందనం అనే పేరుతో పిలుస్తారు. ఈ ఎర్ర చందనం ఎంత విలువైనదో మనకు తెలిసిందే. శ్వేత చందనాన్ని అయితే కొంచెం తక్కువ ధరలో దొరుకుతుంది. ఇది సువాసన భరితంగా ఉంటుంది. ఇది క్రీమ్ కలర్లో ఉంటుంది, కానీ దీన్ని శ్వేత చందనం అనేటువంటి పేరుతోని పిలుస్తారు. అంటే తెల్ల చందనం అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఇక మనకు ఈ మధ్యకాలంలో ఎక్కువగా సువాసన కోసం వాడబడుతున్నటువంటి పదార్థము జవ్వాదు. ఇది చందనంతో పాటు ఇతర వనమూలికల చూర్ణాలతో, వేర్లు, మూలికలు వీటికి సంబంధించినటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి చూర్ణాలతో తయారు చేయడం జరుగుతుంది. ఇది చాలా ఘాటైన సువాసనతో కూడి ఉంటుంది. మనకు ఒంటికి రాసుకున్నా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అదేవిధంగా పూజలలో వినియోగించుకుంటే కూడా మనకు పూజ చేసేటువంటి సమయంలో ఎంతో మనసు ప్రశాంతత కలుగుతుంది, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. అదేవిధంగా గంధం అంటే మంచి వాసన అంటే మనకు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. లక్ష్మీ అనుగ్రహం కొరకు మనము ఈ జవ్వాదుతో పూజించడం వలన మనకు లక్ష్మీ కటాక్షం కలిగేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మనం ఈ జవ్వాదు అనేటువంటి ఈ పదార్థాన్ని చాలా రకాల కంపెనీలు తయారు చేస్తున్నాయి. కానీ స్వచ్ఛమైనటువంటి జవ్వాదు ఎలాంటి కల్తీ లేకుండా, ఏ విధమైనటువంటి రసాయనాలు కలపకుండా మనకు దొరికేటువంటి జవ్వాదు కొంచెం అరుదుగానే ఉంటుంది. మనం ఆఫ్లైన్లో మార్కెట్లో కొన్నట్లయితే కొంచెం తక్కువ ధరకే ఈ జవ్వాదు అన్నది లభిస్తుంది. కానీ అది మనం కోరుకున్నటువంటి విధంగా సువాసనభరితంగా ఉండదు. అదేవిధంగా మనం ఆశించినటువంటి ప్రయోజనాన్ని అందించలేకపోవచ్చు. అందుకోసమే నేను ఏ విధమైనటువంటి జవ్వాదు వాడడం జరుగుతుంది, ఏ కంపెనీది, అది మనం ఏ విధంగా తెప్పించుకోవాలి, దాని వెల ఎంత ఉంటుందనే విషయాలు మీకు తెలియజేస్తాను. ఇది నేను వాడేటువంటి జవ్వాదు ముక్కుదాల్ సర్వోదయ జవ్వాదు. ఇది తమిళనాడులోని అంబసముద్రం అనేటువంటి ప్రాంతంలో తయారు చేయడం జరుగుతుంది. చాలా నాణ్యతతో కూడి ఉన్నటువంటి జవ్వాదు.
ఈ విధమైనటువంటి రెండు గ్రాముల గాజు సీసాలో వస్తుంది. ఐదు బాటిల్స్ కలిసి ఒక ప్యాకింగ్ లాగా వస్తుంది. మనకు ఎన్ని కావాలంటే అన్ని తెప్పించుకోవచ్చు. ఒకవేళ పది కావాలంటే ఇట్లాంటి ప్యాకెట్లు రెండు తెప్పించుకోవచ్చు. మనకు యాభై కావాలన్నా కూడా ఇట్లాంటివి పది తెప్పించుకోవచ్చు. లేదంటే ఐదు కావాలంటే కూడా ఐదు ప్యాకెట్లు తెప్పించుకుంటే మనము పది గ్రాముల జవ్వాదు తెప్పించుకున్నట్లు అవుతుంది. మనకు మామూలు జవ్వాదు కొంచెం రేటు తక్కువగానే ఉంటుంది మార్కెట్లో. ఇది ఇరవై ఐదు రూపాయల నుంచి ముప్పై రూపాయల మధ్యలో మనకు దొరుకుతుంది మామూలు జవ్వాదు అన్నది. ఈ విధమైనటువంటి బాటిలు అవి కూడా అచ్చం ఈ విధమైనటువంటి సీసాలోనే లభిస్తాయి. రెండు గ్రాముల పరిమాణంలో ఉంటాయి. కానీ మనకు ఇది స్వచ్ఛమైనటువంటి జవ్వాదు, ఏ విధమైనటువంటి రసాయనాలు కలపనటువంటి జవ్వాదు, చాలా ఘాటైన పరిమళాన్ని వెదజల్లుతుంది. చూస్తే ఇది దీంట్లో ఏదో నూనె కలిసిందేమో అన్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మిగతావి పొడి పొడిగా ఉంటాయి. మిగతా జవ్వాదు పౌడర్లు నేను అన్నీ చాలా జవ్వాదులు చూడడం జరిగింది. అవన్నీ కాస్త పొడి పొడిగానే ఉంటాయి. ఈ జవ్వాదు మనకు ఒక బాటిల్ నలభై ఐదు రూపాయల దగ్గర నుండి యాభై రూపాయల మధ్యలో మనకు దొరుకుతుంది. నేను ఇది అమెజాన్లో తెప్పించడం జరిగింది. మీకు అన్ని ఆన్లైన్ స్టోర్స్లో ఈ జవ్వాదు అన్నది అందుబాటులో ఉంది. కానీ మీరు వెతికేటప్పుడు ముక్కుదాల్ సర్వోదయ జవ్వాదు అని వెతకండి, కరెక్ట్గా సరైనటువంటి ఫలితాలు వస్తాయి. మీకు మీకు సరైనటువంటి జవ్వాదు తెప్పించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముందుగా చెప్పుకున్నట్లుగా లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పూజా ద్రవ్యం ఇది. ఈ సువాసనతో కూడి ఉన్నటువంటి ఏ ద్రవ్యమైనా కూడా లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది. అదేవిధంగా శుక్రాచార్యునికి అంటే శుక్రగ్రహానికి, శుక్రగ్రహం యొక్క అనుకూలతను పొందడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి కాస్త వెల ఎక్కువైనా పర్వాలేదు, మనకు మంచి నాణ్యమైనటువంటి జవాదునే వాడండి. ఇదే కంపెనీలోనే మనకు జవాదు పేస్ట్ అన్నది కూడా దొరుకుతుంది. ఇది ఈ విధమైనటువంటి పేస్ట్ రూపంలో ఉంటుంది. చాలా నీట్గా ప్యాక్ చేసి పంపడం జరుగుతుంది. ఈ వాసన ఏ విధంగా బయటకు పోకుండా వీళ్ళు ప్యాక్ చేసి పంపడం జరుగుతుంది మనకు. ఈ పేస్టును మనము నుదుటన బొట్టు పెట్టుకోవాలనుకోండి, గంధం లాంటిది పొడి పొడిగా ఉండి రాలిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది కొంచెం అట్లా వేలికి తీసుకొని కాస్త పెట్టుకొని దానిపైన ఈ ఏ బొట్టు అయినా కూడా పెట్టుకోవచ్చు. జవాదు పొడిని మనం రోజు పెట్టుకునేటువంటి, నిత్యం పెట్టుకునేటువంటి కుంకుమలో కూడా కలిపి పెట్టుకోవచ్చు. టిష్యూ పేపర్లో చిన్న చిన్న పొట్లాల్లాగా కట్టి కూడా మనము బీరువాలో కానీ మనకు ఎక్కడైతే మంచి వాసన కోరుకుంటున్నామో ఆ ప్రదేశాల్లో మనం పెట్టుకోవచ్చు. కాస్త జవాదును రోజ్ వాటర్లో వేసి కలిపి ఈ నీటిని మనము కలిపినటువంటి ఈ మిశ్రమాన్ని మనం ఒళ్ళంతా పూసుకోవచ్చు.
రోజంతా సువాసన భరితంగా ఉంటుంది. మన చుట్టూ ఉన్న వారికి మనము ఆహ్లాదాన్ని, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని పంచి ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాము. చక్కటి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఎదుటివారు మనల్ని పాజిటివ్ దృక్పథంతో చూడడానికి కూడా అవకాశం ఉంటుంది.
మనకు
ఇదే కాకుండా మనకు ఈ వాసనను పీల్చడం ద్వారా డోపమైన్, సెరటోనిన్ ఇలాంటి ఆహ్లాదాన్ని కలిగించేటువంటి హార్మోన్లు రిలీజ్ అయ్యి మెదడు కూడా సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది.
హార్మోన్లు మనకు.
ఇలా చాలా రకాల ఆరోగ్య ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగించేటువంటి ఈ జవ్వాదు మనం సరైనది ఎంచుకొని మీరు కొని వినియోగించుకొని దాని యొక్క ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను.